హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో రోజు కార్తీక మాసం పూజలు చేసేవారికైతే ఏం స్పెషల్ రామా, రోజు పూజలు చేసుకోవడమే కదా అని అనుకుంటూ ఉంటారు కదా. సో చలో, ఈ రోజుతో కార్తీక మాసం అయితే లాస్ట్ డే. సో ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. అండ్ చాలా ఈ ఇప్పుడైతే ఒక వ్లాగ్ షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియోలో మీకు చాలా చాలా మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. అండ్ నేను పర్సనల్గా ఫేస్ చేసింది కూడా మీకు చెప్తాను. డెఫినెట్గా వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నిన్న వీడియోలో ఒక మన ఫాలోవర్ కామెంట్ పెట్టారు, hair pack and face packs చూపించమని చెప్పేసి. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ టమోటాతో ఫేస్ అంతా మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఫేస్ అంతా మంచిగా టమోటాతో క్లీన్ చేసిన తర్వాత ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ కాఫీ పౌడర్, అలాగే ఒక వన్ స్పూన్ శనగపిండి, ఒక వన్ స్పూన్ వన్ స్పూన్ అవసరం లేదులేండి, హాఫ్ స్పూన్ సరిపోతుంది పసుపు. సో ఇది వచ్చేసి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, పసుపు కొమ్ములను నేను ఇంట్లోనే మెత్తగా దంచాను అన్నమాట. సో ఆ పసుపు అండ్ అలాగే పెరుగు వేసి మంచిగా మిక్స్ చేశాను అనమాట. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫేస్కి అప్లై చేసుకోండి. టమాటాతో ఫేస్ క్లీన్ చేయడం వల్ల మంచిగా క్లీన్ అవుతుంది, బ్లాక్ స్పాట్స్ అనేవి తగ్గుతాయి అండ్ పింపుల్స్ ఏమైనా ఉంటే కూడా స్లోగా తగ్గుతాయి అన్నమాట. కానీ ఒకటి, పింపుల్స్ ఉన్న వాళ్ళు శనగపిండి పెట్టకండి. అది టమోటా కూడా రుద్దకూడదు. మరీ పింపుల్స్ లా ఉన్నవాళ్ళు టమోటా కూడా పెట్టి మనము రబ్ చేసుకుంటాం కదా, దానివల్ల కొంచెం మంటగా ఉంటుంది. నల్ల మచ్చలు ఉన్న వాళ్ళు అప్లై చేసుకుని, మంటగా ఏం లేదనుకుంటే టమోటా పెట్టుకోవచ్చు. సో అది పింపుల్స్ ఉన్న వాళ్ళైతే టమోటా శనగపిండి యూస్ చేయకూడదు. ఆ ఫేస్ ప్యాక్ అనేది ఫేస్కి అప్లై చేసుకొని డ్రై అయిపోయిన తర్వాత నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోండి. ఫేస్ చాలా మంచిగా ఇన్స్టాంట్ గ్లోగా చాలా బాగుంటుంది. కాఫీ పౌడర్ వచ్చి మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ అనేది తగ్గిస్తుందన్నమాట. సో అది. అండ్ హెయిర్ ప్యాక్ వచ్చేసి అది ఒక పౌడరు నేను ఎప్పుడో తీసుకున్నాను ఆన్లైన్లో. సో ఆ పౌడర్లో నేను కొంచెం పెరుగు నిమ్మరసం మిక్స్ చేసి మంచిగా ఒక వన్ అవర్ నానబెట్టి తర్వాత నేను హెయిర్కి అయితే అప్లై చేసుకున్నాను. ఇది మన హెయిర్ ప్యాక్స్ ఏమైనా వేసుకునేటప్పుడు చెవులకు ఉన్న ఇయర్ రింగ్స్, మెల్లో ఉన్న చైన్స్ అనేవి ఖచ్చితంగా తీసేసి పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ఇయర్ రింగ్స్ గోల్డ్లోకి ఆ హెయిర్ ప్యాక్స్ మనం ఏదైతే పెట్టుకుంటామో అదంతా వాటిల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి పాడైపోతాయి, నల్లగా అయిపోతాయి. సో అవి తీసేసి పెట్టుకోవడం బెటర్. అండ్ ఆ తర్వాత వచ్చేసి నేను ఆన్లైన్లో ఒక టూ శారీస్ ఆర్డర్ చేశాను. ఏమంటే ఇవి రివ్యూ ఎలా ఉందో చూసి నేను కొంచెం ఎక్కువ స్టాక్ ఒక టెన్ టు ట్వంటీ శారీస్ అలా తెప్పించి సేల్ చేద్దామని చెప్పి అనుకున్నాను. ఏమంటే మన క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది కదా, సో అందుకోసం అని చెప్పి శాంపిల్ పర్పస్ కింద టూ శారీస్ తెప్పించాను. ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి శారీస్ అన్నీ వాళ్ళు చూపిస్తుంటారు కదా ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు, ఎంత బాగా కనిపిస్తుంటాయో అసలు అబ్బా అనేలాగా ఉంటాయి. కానీ లిటరలీ నేను చెప్తున్నా, నిజంగా ఇవి నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను అన్సాటిస్ఫైడ్ అనమాట.
అసలు షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకా ఈ బ్లాక్ అండ్ రెడ్ కలర్ ఏంటంటే నా ఫేవరెట్ కలర్ కాబట్టి అది ఎలా ఉన్నా గట్టి పడేస్తానన్నమాట, అది మ్యాటర్. కానీ అది బ్లాక్ అండ్ రెడ్ కలర్ కొంచెం క్లాత్ పర్లేదు గట్టిగానే ఉంది. ఇక్కడ నా చేతిలో ఉంది చూసారు ఈ శారీ, ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో తిప్పి పడేస్తుంది అనమాట ఈ చీర. మామూలు కూడా కాదు, ఏమి కొంటున్నారో అసలు ఈ చీరని. ఈ శారీ నాకు లెంత్ తక్కువ వచ్చిందన్నమాట. నా హైట్ ఫైవ్ పాయింట్ ఎయిట్ అయితే ఇది నాకు పొడవు తక్కువ వచ్చింది. శారీ కూడా నాకు కుచ్చులు తక్కువ పడ్డా, అంటే చీర చిన్నగా ఉందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇది కూడా ఫ్యాబ్రిక్ అంత గట్ గట్టితనం అనేది లేదనమాట. చీర చాలా మెత్తగా, అసలు ఎందుకో నాకు ఇది ఫ్యాబ్రిక్ కూడా అంతగా నచ్చలేదు. ఇది కూడా నేను అన్సాటిస్ఫైడ్ అనమాట. ఇంకా సరే పొడవన్నా ఉండుంటే అది ఉంచుకునేదాన్ని, ఇది నాకు పొడవు కూడా తక్కువ వచ్చింది, చీర చిన్నగా ఉంది కాబట్టి ఇంక ఇది నేనైతే మా రాధ తీసుకుంటానని చెప్పింది, అందుకని తన కోసం అని చెప్పేసి పక్కన పెట్టాను. బట్ పర్లేదు బాగానే ఉంది. ఒక రెండు సార్లు కట్టి మూడోసారి మసిగుడ్డ పెట్టుకోవడం బెటర్ అనిపించింది. నిజంగా చెప్తున్నా, ఈ శారీ నేను చాలా ఇష్టంగా తెప్పించా, బాగా సేల్ అవుతున్నాయి, నేను కూడా తెప్పించి అమ్మాలని చెప్పేసి. నిజంగా నేను ఒక ట్వంటీ టు థర్టీ శారీస్ తెచ్చి ఉంటే నేను ఏం చేసుకోవాల్సి వచ్చేది ఆ చీరలన్నీ అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే క్లాత్ నచ్చకపోతే నేను మీకు ఎలా సెండ్ చేస్తాను? ఇన్ కేస్ నేను మీకు పంపించినా మళ్ళీ మీరు నన్ను నెగిటివ్ అనుకునేవాళ్ళు. ఇదైతే నాకు నిజంగా నచ్చలేదండి. ఈ శారీ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు. నేను ఇప్పుడు నా ఒంటి మీద నేను పెట్టుకున్న చీర twelve hundred fifty rupees. But colour combination కూడా ఆ పర్పుల్ కలర్ని పైన ఉన్న ఆరెంజ్ కలర్ డామినేట్ చేస్తుందన్నమాట. ఎక్కువ ఆరెంజ్ కలరే కనిపిస్తుంది, అది కూడా డార్క్ ఆరెంజ్ అనమాట. ఆ డార్క్ ఆరెంజ్ కలర్ వల్ల మన ఫేస్ ఏదైతే స్కిన్ టోన్ ఉంటుందో అదైతే అసలు బాగుండట్లేదు. సో పర్సనల్గా నా రివ్యూ అయితే ఇది, మిమ్మల్ని కూడా ఇలా అనట్లేదు, మీకు నచ్చితే మీరు కొనండి. నా పరంగా నే నాకైతే డిసప్పాయింట్ అయిన ఈ పాయింట్స్ అని చెప్తున్నాను అంతే, ఏం లేదనమాట. సో అది. అండ్ సో ఈ చీరలు చూసిన తర్వాత నాకు చీరలే కాదండి, ఈ మధ్య నేను రా ఇద్దరం కలిసి ఒక టూ డ్రెస్సెస్ కూడా ఆర్డర్ పెట్టాము ఆన్లైన్లోనే. ఈ ఆన్లైన్ షాపింగ్ చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, మేము ఇంత మంచి క్లాత్ క్వాలిటీ అండ్ ప్రైస్ పరంగా కూడా చాలా తక్కువ ప్రైస్గా అండ్ షిప్పింగ్ కూడా త్వరగా చేస్తూ అన్నిట్లలో అన్నిట్లలో the best number వన్గా మేము ఇంత బాగా కష్టపడి చేస్తుంటే మమ్మల్ని నమ్మరు జనాలు. ఇట్లాంటివి ఇన్స్టాగ్రామ్లో ఫిల్టర్ చేసినవి కానివ్వండి, కొంచెం హెచ్డి క్వాలిటీతో తీసినవి కాబట్టి కొంచెం బాగా బ్రైట్గా కనిపిస్తాయి. ఇలాంటివి చూసి ఎట్లా మోసపోయి కొంటున్నారు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అదే ఏదంటారు సార్, నిజం కంటే అబద్ధమే త్వరగా స్ప్రెడ్ స్ప్రెడ్ అవుతుంది అలాగా.
నేను మన దగ్గర శారీస్ చాలా తక్కువ ప్రైస్‌కే ఇస్తాను. వెరీ రీజనబుల్ ప్రైస్‌కి ఇస్తాను. షిప్పింగ్ కూడా త్వరగా చేస్తాను. అయినా కానీ మనకు రెస్పాన్స్ సరిగా ఉండదు. ఇట్లాంటివన్నీ ఎలా కొంటున్నారో నాకు అర్థం కావట్లా. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను రోజు నాలుగు నుంచి ఆరు గంటల మధ్యలో గ్రీన్ టీ తాగుతున్నాను. మీరు అందరూ అంటున్నారుగా లావైపోతున్నామని, అందుకే తగ్గిస్తున్నా. హలో, సో ఇప్పుడు టైం వచ్చేసి six thirty six thirty six thirty six అవుతుందన్నమాట. యాక్చువల్లీ నేను ఇందాక హెయిర్ ప్యాక్ అవి వేసుకునేదంతా వీడియో షూట్ చేశాను కదా, సో దాని తర్వాత అది కూడా కంటిన్యూషన్ చేద్దామని అనుకున్నాను. సో తర్వాత నేను ఫేస్ ప్యాక్ అవి వేసుకున్న తర్వాత ఏమైందంటే రాధా ఫోన్ చేసింది. ఇంకా రాధతో మాట్లాడుతూ అలా కొంచెం టైం వేస్ట్ అయింది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ బండలు తుడిచి ఇంకా హడావుడిగా ట్యూషన్ టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా హడావుడిగా నేను ఫేస్ ప్యాక్ అవి వేసుకొని అలాగే ఇంకా ఇల్లు బండలు అవి క్లీన్ చేసి ఇంకా గబగబా స్నానం చేసి తరుణ్ ట్యూషన్లో వదిలిపెట్టేసి మళ్ళీ ట్యూషన్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అవి పూజవి కావాల్సిన కొన్ని ఫ్రూట్స్ పూలు అవి తీసుకొచ్చారనమాట. సో అట్లాగా ఇంకా తర్వాత మామూలుగా అయితే కంటిన్యూగా తీద్దామని అనుకున్నాను వీడియో, కానీ ఇంకా అది మధ్యలో కొన్ని బిట్స్ అయితే మిస్ అయిపోయినాయి. సరే ఇంకా అందుకు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడైతే మళ్ళీ నేను ఎనిమిది గంటలకు ట్యూషన్కి వెళ్ళాలన్నమాట. యాక్చువల్లీ నేను శారీ కట్టుకున్నాను, నాకు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా నేను శారీనే ప్రిఫర్ చేస్తాను అనమాట, డ్రెస్సులు ఇవి వేసుకోను. సో శారీ కట్టుకుందామని చెప్పి ఆల్రెడీ అక్కడ శారీస్ కూడా తీసాను, కానీ ఇంకా చెప్పాను కదా ట్యూషన్కి వెళ్ళాలి కాబట్టి అంత టైం లేదు, లెక్క గబగబా డ్రెస్ వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడు పటాలన్నీ క్లీన్ చేసి దేవుడి పటాలన్నీ క్లీన్ చేసి పూజ చేయాలి. సో అది మ్యాటర్ అయితే. సో టైం అయిపోతుంది. సో ఐబ్రోస్ పెరిగాయి అనమాట. సో ఐబ్రోస్ పెరిగేసరికి ఫేస్ అంతా క్లమ్జీగా ఉంది. అండ్ ఇప్పుడు చలికాలం కదా, సో చలికాలం అయ్యేసరికి ఫేస్ అంతా పగిలిపోతూ ఉంది. సో అందుకే ఫేస్ అంతా కొంచెం ఎలాగా ఉంది, లేకపోతే ఫేస్ మా నీట్గా ఉండేది. సో చలికి ఫేస్ కొంచెం పగిలిందనమాట. సో మీరు కూడా చలికాలం కాబట్టి ఖచ్చితంగా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి. సో మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే ఫేస్ అనేది పగలకుండా కొంచెం నీట్గా ఉంటుంది. నా ఫేస్ అయితే పగిలిందనమాట. సో టైం అయిపోతుంది, మళ్ళీ ట్యూషన్కి ఎనిమిది గంటల ట్యూషన్కి వెళ్ళిపోవాలన్నమాట. సో వెళ్ళి వర్క్ చేద్దాం. సో ఇంకా అలా పిల్లల్ని ఇద్దరిని ట్యూషన్లో వదిలిపెట్టేసి ఇంటికి వచ్చేటప్పుడు తరుణ్ నాకు స్కూల్కి వెళ్ళి సారీ ట్యూషన్కి వెళ్ళేటప్పుడు చెప్పాలన్నమాట, ఫ్రూట్స్ తీసుకోరా మా మిస్ మా టీచరు ఫ్రూట్స్ తెచ్చుకోండి బాక్స్ స్నాక్స్ బాక్స్కి అని చెప్పి చెప్పిందంట. నన్ను అదే పనిగా సతాయిస్తూ ఉన్నాడు, ఫ్రూట్స్ తీసుకో ఫ్రూట్స్ తీసుకో అని చెప్పి. సో అందుకోసం అని చెప్పి ఫ్రూట్స్ తీసుకున్నాను వాళ్ళకి స్నాక్స్ కోసం అండ్ పూలు పూజ కోసం అని చెప్పేసి. మాకు తెలిసిన అన్న అండి, ఈ పూలు మొత్తం కూడా హండ్రెడ్ రూపీస్కే అనమాట. రెగ్యులర్గా అన్న దగ్గర తీసుకుంటుంటాం కాబట్టి అన్న ఎక్కువ ఇచ్చాడు అనమాట. నాకు మల్లెపూలు అంటే నా ఫేవరెట్, నాకు చాలా ఇష్టం. అన్న మల్లెపూలు లేవని అడిగితే నువ్వే మనిషివమ్మ చలికాలంలో మల్లెపూలు అంటావేంటి ఈ సీజన్లో మల్లెపూలు ఎందుకు వస్తాయి అని అన్నాడు అన్న. సర్లే అమ్మా ఇవి ఇస్తాను తీసుకెళ్ళ అని ఇంకా అలా వచ్చానన్నమాట. సో ఇవి ఇంకా నేను తీసుకొచ్చిన శారీస్ అయితే అవి అలా పెట్టాను. ఇంకా మీరందరూ అంటున్నారు కదా, అక్క లావైపోతున్నావు లావైపోతున్నావు చబ్బీగా ఉన్నావు బొద్దుగున్నావు అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి కొంచెం ఎలాగైనా వెయిట్ తగ్గాలని చెప్పేసి ప్రతిరోజు గ్రీన్ టీ తాగుతూ ఇంట్లో కొంచెం వర్కౌట్ చేస్తున్నాను అన్నమాట. సో అది మ్యాటర్. అండ్ నా ఈవినింగ్ పూజ, ఆ రోజు పూజ అయితే కంప్లీట్ చేశాను. అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు పెట్టేసి ఇంకా పూజ కంప్లీట్ చేసి పిల్లల్ని ట్యూషన్ తీసుకురావడానికి వెళ్తున్నాను. అండ్ ఏంటంటే మన ఫాలోవర్స్ చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, అక్క మీరు మనీ పరంగా ఎలా మేనేజ్ చేస్తున్నారు ఇంట్లో అని చెప్పేసి అడుగుతున్నారు. ఎలా మేనేజ్ చేస్తున్నారు అని అడిగితే అది చాలా కష్టంగానే ఉందని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ వీడియో పది నిమిషాల వీడియో వేరు, రియల్ లైఫ్లో లైఫ్ వేరు కాబట్టి చాలా ఉంటాయండి. బట్ ఏంటంటే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయలేము కాబట్టి చెప్పుకోలేము. ఏంటంటే రీసెంట్గా నేను ఒక యాప్, ఆ యాప్ కూడా నేను పేరు చెప్తే మీ అందరూ తెలిసిపోతుంది, కానీ ఆ యాప్ నేమ్ చెప్పను. ఒక యాప్లో కొంత అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేశానన్నమాట. సో ఒక అమౌంట్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఏమైందంటే నేను పెట్టిన అమౌంట్కి నాకు ఎయిటీ థౌజండ్ అంటే ఎనభై వేలు వచ్చాయి అన్నమాట నా హ్యాండ్కి. సో ఎనభై వేలు నాకు వచ్చాయి. అంటే ఇంకా కొంచెం అమౌంట్ రావాలి, బట్ ఆ అమౌంట్ రాలేదు. ఎందుకంటే ఆ అమౌంట్ వచ్చేసరికి యాప్ అనేది క్లోజ్ చేసేసారనమాట. కంపెనీ దివాలా ఎత్తేసింది. నేను వీడియోస్ పెట్టకపోవడానికి వన్ ఆఫ్ the reason అది కూడా. అంటే ప్రజెంట్ చేతిలో మనీ లేదు, ఎలా చేయాలా ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తున్న సందర్భంలో నాకు ఆ యాప్ గురించి తెలిసింది. సరే తక్కువ రోజుల్లోనే ఎక్కువ అమౌంట్ సంపాదించవచ్చు కదా ఆలోచనతోటి మనీ అయితే ఇన్వెస్ట్ చేశాను. బట్ ప్రాఫిట్ అయితే పెద్దగా ఏం రాలేదు, కొంచెం లాసే వచ్చింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రజెంట్ జనాలకి జాబ్స్ లేకపోవడం వల్ల, ఇన్కమ్ సోర్స్ లేకపోవడం వల్ల, ఖర్చులు పెరిగిపోవడం వల్ల ఆల్టర్నేట్గా ఏదైనా జాబ్ దొరుకుతుందేమో అని చెప్పి ట్రై చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే అవతల వాళ్ళు మన ఆలోచనల్ని యూస్ చేసుకుంటున్నారు. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లు అని చెప్పేసి, వితౌట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి, మనీ ఎర్నింగ్ యాప్స్ అని చెప్పేసి ఇలా రకరకాలుగా తీసుకొస్తున్నారు. మనీ ఎర్నింగ్స్ యాప్ అయితే రోజుకు ఒక ఐదు పది వస్తున్నాయి, అవన్నీ ఫేకేనండి. వాటిలో వేటిలో కూడా మీరు డబ్బులు పెట్టొద్దు. ఎందుకంటే తక్కువ రోజుల్లోనే ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా అని ఆశతోటి మనం డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేస్తున్నాము. కానీ ఈరోజు మనం ఇన్వెస్ట్ చేసిన మరుసటి రోజే యాప్స్ అనేవి క్లోజ్ చేసేయచ్చు, మనం అది చెప్పలేము. ఎందుకంటే మనం అప్పు తీసుకొచ్చుకున్న గోల్డ్ బ్యాంకులో పెట్టుకోను ఎలాగైనా తీసుకొస్తాము మన ఫ్యామిలీ కోసం అని చెప్పేసి. కానీ ఇలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. లిటరల్ నేనైతే నాకు వన్ మంత్ నేను కోలుకోలేకపోయాను, అంత సఫర్ అయ్యానన్నమాట. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. బట్ వాటన్నిటి వల్ల నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయాను. చాలా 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 ఉన్నాయి, కానీ అన్నీ మనం చెప్పలేము కాబట్టి చెప్పట్లేదు.
సో అలా మనీ ఎర్నింగ్స్ యాప్లలో అయితే Money invest చేయొద్దండి. అండ్ అలాగే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ కానీ వర్క్ హోమ్ జాబ్స్ కూడా ట్రై చేయకండి, ఓకేనా. సో నాకైతే నేను ఇన్వెస్ట్ చేసిన మనీకి నాకు త్రీ మంత్స్లో విత్ ఇన్ త్రీ మంత్స్లోనే టెన్ ల్యాక్స్ వస్తాయని చెప్పారు. సో దానికి టెంప్ట్ అయిపోయి కమిట్ అయిపోయి Money invest చేసి కొంత అమౌంట్ అయితే లాస్ అయ్యాను, కొంత అమౌంట్ అయితే నా అమౌంట్ నాకు వచ్చేసింది. సో మీరు కూడా ఇలాంటి ఏమీ చేయకండి. ఈ వీడియో అందుకోసమే చెప్తున్నాను, నా లైఫ్లో నేను రియల్గా ఫేస్ చేసిందే చెప్తున్నాను అనమాట. Thank you, thank you so much, thanks for watching, take care, bye. Like చేయండి, కామెంట్ చేయండి.